Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా హ్యాపీ దసరా.
పచ్చి చెత్త అనుకుంటాను.
అంటే ఇది ఈరోజు దసరా అన్నమాట.
పచ్చి చెత్త అపార్ట్మెంట్ ఉంది.
ఇది ముందు రోజు మా డాడీ సరుకులన్నీ తెచ్చేసారు.
అడు ఫ్లాట్ అంటున్నాడు, ఫ్లాట్ అంటున్నాడు.
అంటే ఏమేం కావాలో, ఇంక ఇంట్లోకి సరుకులు ఏం కావాలో అవన్నీ తెచ్చేసారు అన్నమాట.
అది దేవస్థానం అంటున్నాడు అంట. ఇలా పెట్టాడంట.
నిజంగా పండగ అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అంటే కొత్త బట్టలు వేసుకోవడం.
ఉమ్.
నాకనే కాదు మీకు అలాగే ఉంటుంది, అందరికీ అలాగే ఉంటుంది కదా.
ఆ,
ఇక్కడ ఏంటంటే ఇంకా నేను చెప్పాను కదా ఇలాగ రీల్స్ లాంటివి ఏమైనా తీస్తానని.
అవును, అంతే కదా, అంతే అంతే.
ఎందుకు తీయట్లేదంటే చూసిన వాళ్ళు ఏదో కొంత అంటే చూస్తున్నారు కానీ పెద్ద ఎవరు సబ్స్క్రైబ్ ఏం చేయట్లేదు.
ఉమ్. శివశివ. ఆ. ఎక్కడ?
అందుకే ఇంకా కనీసం 10 అయినా వచ్చింది తీద్దామని.
ఆహా, అక్కడ ఏం కట్టాడు?
ఎంతమంది 3 2 9 మెంబర్స్ అలా చూస్తున్నారు. ప్లీజ్ కొంచెం నా వీడియోని చూసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ఎవరిది అక్కడ? ఏం చేయమన్నాడు?
నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అవుతుంది కదా, అందుకు ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేయండి.
భారతీకి భారతీకి సైట్లు అమ్మాడేంటి? దుర్గ గుడి పక్కనే.
నేను ఇప్పుడు ఏదో ప్లానింగ్లో ఉన్నాను, ఏమైనా రీల్స్ లాంటివి ఏమైనా తీస్తే హిట్ అవుతుందేమో అని.
ఆహాహా, ఓకే ఓకే. ఆ,
కనీసం చూసిన వాళ్ళైనా కొంచెం నాకు కామెంట్లో చెప్పండి, రీల్స్ తీస్తే ఇలా కొంచెం బెటర్ అవుతుందా, లేదంటే మామూలుగా ఇలా తీస్తేనే హిట్ అవుతుందా, నాకు కొంచెం చెప్పండి.
ఆ, ఓకే. ఆ, ఆ.
అంటే నేను తీయడం ఫస్ట్ టైం కదా, నాకేం తెలియదు.
వెళ్ళి వెళ్ళి మొన్న వచ్చారు కదా, మేడం వచ్చారు కదా మీ దగ్గరికి.
మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి. అంటే మీ అభిప్రాయం ఏంటో నాకు చెప్పండి.
ఆహా.
అంటే ఎక్కువ మంది రీల్సే చూస్తారు, రీల్సే తీయండి అన్న వాళ్ళు అంటారు.
నాగూరు నాగకాంత పడతాలకి ఇలా ఏదో చాలా గింటే ఇప్పుడు నాగార్లు అంటే సెంటర్ పడతా అలా కొనేసుకున్నారు, చాలా గింజలు కొనేసుకున్నారు అక్కడ.
ఒకవేళ అలా అంటే తీస్తాను, లేదు ఇలాగే ఇలాగే ఇలా తీయండి, ఇలా మామూలుగా ఇలాగే ఎక్కువ మదర్స్ ఇలాంటి వాళ్ళు చూస్తారు కదా అని అంటారు.
ఆహా, అవునా, ఓకే.
సరే అయితే మీరు ఏం చెప్తారో చూస్తాను.
ఆ,
ఒకవేళ చెప్పండి, మీరు చెప్తే నేను కొంచెం ట్రై చేస్తాను అవి ఏమైనా తీయడానికి.
ఉమ్,
మీకు బ్యాక్గ్రౌండ్లో ఏమైనా సౌండ్ వినిపిస్తుంటే సారీ ఏమనుకోదు.
ఉమ్. అయిపోయిందా? అయితే ఇంక ఎలా అయిపోయింది?
అంటే ఇక్కడ ఇంకా వెనకతో మా డాడీ ఫోన్ మాట్లాడుతున్నారు, ఆ రూమ్లో మా మమ్మీలు పడుకున్నారని చెప్పి ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను.
ఏ ఏ ఏ ఎన్ని సెంట్లు? ఐదా? ఉహుం. అదే నా సైట్ ఎంత ఉందన్నమాట అయితే.
మీకు ఏమైనా బ్యాక్గ్రౌండ్లో ఏమైనా సౌండ్ వినిపిస్తే ఏమనుకోవద్దు, సారీ.
అంత సైటు ఎంత కొన్నాడో?
ఇంక ఇక్కడ చూసారు కదా, మా మమ్మీ అన్నీ ఒక్కొక్కటి చూపిస్తున్నారు. ఇంకా దివాళీకి వచ్చేస్తుంది కదా, దివాళీకి కూడా మా డాడీ అయితే ప్రమిదలు అయితే తెచ్చారన్నమాట.
ఆ?
ఓన్లీ 50 రూపీస్కే 9 వచ్చాయి.
5 సెంట్లు 5 లక్షలకి?
నాకు 9 వచ్చాయి 50 రూపీస్కి.
ఆ?
నాకైతే భలే అనిపించింది అంత తక్కువ రేటుకే 9 అని.
ఆహా. అదా, నువ్వైతే టాప్లో ఉంటుంది అక్కడ.
ఇంక చూసారు కదా, ఇంకా ఇలాగ బెల్లం పౌడర్ ఇవన్నీ అయితే చేస్తున్నారు. ఇంకా ఈ బెల్లం పౌడర్ ఎంతంటే 110 రూపీస్.
ఉమ్.
డీమార్ట్లో మీరు కాకినాడలో ఎవరైనా ఉన్న వాళ్ళు చూస్తున్నట్టయితే మీరు కూడా డీమార్ట్లోకి వెళ్ళి కొనుక్కోండి.
అదే 10 లక్షలు అలా డబ్బులు పెట్టింది. ఆ? ఆ?
ప్రైస్ ఇంకా క్వాలిటీ ఇవన్నీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా కొనుక్కొని చూడండి, మీకు కూడా తెలుస్తుంది కదా. నిజంగా చాలా బాగుంటాయి క్వాలిటీ, ఇవన్నీ బాగుంటాయి. మేము ఎక్కువ తీసుకున్నది అక్కడే.
ఎవరు?
ఇంకా మీకు బెస్ట్ క్వాలిటీ అంటే డ్రెస్సెస్లో క్వాలిటీ బాగుండాలి, అవన్నీ బాగుండాలి అనుకుంటే మీరు విశాల్ మార్ట్కి వెళ్ళండి.
ఎలాగా రమ్మన్నావు సైట్లు పక్కన పెట్టుకున్నారు మీ ఎవరో మీ సినిమా గారు ఉన్నాడా? సినిమా గారు, మీ సినిమా గారు 3 సెంట్లు ఎంత ఉంది అక్కడ.
కాకినాడలో ఉంటుంది. కాకినాడలో ఎవరైనా ఉంటూ చూస్తున్నట్టయితే ఈ విశాల్ మార్ట్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఆ, 3 సెంట్లు 10 లక్షలు చేస్తున్నాడు, 20 లక్షలు.
ఇంకా అక్కడే అన్నీ ఉంటాయి అన్నమాట.
అక్కడ ఉంది మీ ఉంది.
ఇంకా ఒక దగ్గర బుక్ స్టోర్ లాగా ఉంటుంది, ఇంకో దగ్గర కిచెన్ కావాల్సిన మదర్స్కి అన్నీ ఉంటాయి.
ఆ సినిమా సినిమాకి అదే ఇప్పుడు ఆ ఇంత బాట ఉంది కదా,
ఇంకోటి పూజ సామాన్లు కావాల్సినవి, ఇంకా కింద ఫ్లోర్ అంటే గర్ల్స్కి అందరికీ బాయ్స్ అందరికీ బట్టలు ఉండడానికి క్లాత్స్ ఇలా డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి.
ఎక్కడ అప్పారావు అది అయిపోతే ఏంటిది అప్పారావుపేట ఆ దాటితేనే వారం ఉంది.
మీరు ఎవరైనా ఇక్కడ ఎవరైనా కాకినాడ నుంచి చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి.
చర్చ నుంచి వెళ్ళేవారు ఏ పక్క
అక్కడ ప్రైసెస్ కూడా చాలా కొంచెం తక్కువే ఉంటాయి.
ఎండింగ్ ఏమో దుర్గ గుడి ఎండింగ్, అయ్యప్ప నుంచి వెళ్తుంటే సత్యనారాయణ దారి అయ్యప్ప ఈ కాకినాడ బ్రిడ్జ్ ఏదో ఉంది.
అంటే మామూలుగా బాయ్స్కి ట్రాక్స్, జీన్స్ ఇలా ఉంటాయి కదా, అవి తక్కువ రేటుగా ఉంటాయి అన్నమాట. ఇంకా టీ షర్ట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఈ టీ షర్ట్స్ కూడా తక్కువ రేటుగా ఉంటాయి.
ఇది అంతకుముందు ఏముందనుకున్నారు రామలింగపేటలోనే జ్యోతిర్మయ ఉంది కదా, జ్యోతిర్మయ హాస్పిటల్ ఉంది కదా, తర్వాత తులసమ్మ ప్రక్కన ఉంది అలాదే.
అంటే గర్ల్స్కి టీ షర్ట్స్ ఇప్పుడు అయ్యా కదా ఎక్కువ మంది వేసుకుంటున్నారు. నేను కూడా అలాంటివి వేసుకుంటాను. మీలో ఎవరైనా అలాంటివి వేసుకున్న వాళ్ళు ఉంటే తక్కువ ప్రైస్కి విశాల్ మార్ట్లో అయితే ఉన్నది.
అదేమో గజలెక్క ఉంది
మీరు ఒకసారి కాకినాడలో ఉన్న వాళ్ళు లేదా కాకినాడ దగ్గర ఉన్న ఊళ్ళో అయినా మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి.
ఎండింగ్ గజలెక్క అడిగితేనే
మీకు ఏమైనా యూజ్ పడుతుందని చెప్పి యూజ్గా ఉంటుందని చెప్పి చెప్తున్నాను.
ఎవరో ఆడపిల్లలు ఒకళ్ళమ్మ గుంటలో ఉన్నారు, తర్వాత శరత్ బాబు ఉన్నారు.
చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయి, క్వాలిటీ అన్నీ బాగుంటాయి. కాటన్ ఇంకా చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఆ గజలెక్క వేసాడు మామూలుగా చెట్లు లెక్క ఉండదు కానీ గజలెక్క అన్నాడు.
మ్యాక్సిమం నేను ఎక్కువ విశాల్ మార్ట్లో ఇంకా మీషోలో ఇక్కడే ఎక్కువ తీసుకుంటాను.
గజలెక్క నాకు సరిగ్గా ఐడియా లేదు, నాకు తెలియదు.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఒకసారి వెళ్ళి చూడండి.
మొత్తం చెప్పలేదు చెప్తా. మొత్తం గజలెక్క అన్నాడు.
ఇంకా చూసారు కదా వెనస్డే, ఇంకా నా ముందు రోజు చెప్పాను కదా దసరా పండగ ముందు రోజు వెనస్డే.
గజలెక్క మరి ఎవరో సుందరప్పారావు అబ్బాయి ఉన్నాడు కదా ఐదులో,
ఇంకా ఇలా అయితే మా మమ్మీ నైట్ పన్నీర్ కర్రీ చేస్తుంది.
అదే వాళ్ళు
మా డాడీ కర్రీ అయితే వండుతున్నారు, మా మమ్మీ కాదు.
గజ్జలకి వెళ్దాం అనుకుంటున్నాం మేము అలా అని చెప్పాను.
I mean
అయితే గజలకి ఇంకా తెలీదు అలా అని చెప్పి మా ఆయన చెప్పారు, వెళ్ళి గజలకి అమ్ముతున్నారు ఇక్కడ కొన్నారంటే రా అని చెప్పాను.
మీరు చూసారు కదా పరోటాది అక్కడ ఉంటే గ్రీన్ కలర్ ప్యాక్లో పరోటా ఎలా ఉందో చూసారు కదా. అది ఏంటంటే మామూలుగా మనం కాల్చుకోవడమే, కాల్చుకొని మనం తినేయడం.
సరే అలా అని చెప్పి
ఇది కొంచెం చూసారు కదా, ఇదే మామూలుగా మనం ఇలా కాల్చుకొని దాన్ని ఇలా ఇక్కడ మామూలుగా 4 సైడ్స్ ఇలా కొట్టుకోవడమే, మీకు వస్తుంది చూడండి.
ఏం మరి తెలియదు, నాకు తెలియదు కదా. మరి అప్పుడు చర్చలు కూడా కొన్నారంటే చెప్తున్నారు, కొనలేదా?
చూసారు కదా తక్కువ ప్రైస్కే డిమార్ట్లో చూసారు కదా ఒక ప్రైస్ ఉంది. ఇక్కడ అంత క్లియర్గా కనిపించట్లేదు, సరిగ్గా మీరు మూట్లో పెట్టుకొని చూసుకోండి.
అదే కొన్నా అన్నారు, అలా
కాకపోతే డీమార్ట్లో, విశాల్ మార్ట్లో, మీషోలో చాలా తక్కువ ప్రైసెస్కి చాలా బాగుంటాయి డ్రెస్సెస్ అనేవి.
అవునా ఫర్నిచర్ లేడీస్ కొంటున్నారు
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను దసరాకి ఒక ఫ్రాక్ తీసుకున్నాను, ఇంకా ప్రస్తుతానికి చాలులే అని. ఇంకా మా డాడీ కొంటానన్నారు కానీ బట్ నేనే ఇంకా వద్దులే, ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, ఇంకా సంక్రాంతికి అలా తీసుకుందిలే డాడీ అన్నాను.
మామూలుగా అన్నారు.
ఇంకా సరే అని చెప్పి ఇప్పుడు ఒక ఫ్రాకే తీసుకున్నాను.
అవును.
ఇంకా చూసారు కదా మా డాడీ పన్నీర్ తెచ్చారు, పన్నీర్తో ఇలా కర్రీ అయితే చేస్తున్నారు.
గొప్ప నాకు దారి నుంచి అయిపోయింది.
ఇంకా చూసారు కదా ఇలాగ పన్నీర్ కట్ చేస్తున్నారు, ఇంకా అలాగైతే వండుతున్నారు.
ఒక
పన్నీర్ కర్రీ అంటే ఇంకా ఇప్పుడు కూడా తినాలనిపిస్తుంది మళ్ళీ.
చిన్న అమ్మేసుకోండి అమ్మకండి, మనకి సామాన్యంగా తగ్గింది మనం గోవులు ఉంటే గోవు తీసేసుకోండి, అందుకే మేము తీసాను నాగేశారు.
ఇంకా పరోటా విత్ పరోటా అంటే ఇంకా మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
రేపు బయట కర్రీ చేస్తాము.
నేను చాలా
అది మన ఇంటి ముందు మనమంతా ఒకటే పూట మొత్తం వెళ్ళిపోయాము.
అంటే ఇప్పుడు మాకు తక్కువ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కదా, ఎందుకు అలా వస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
మా అత్తలు మా అందరూ కూడా ఆయన ఆయన ఇంట్లో
ప్లీజ్ కొంచెం నా వీడియోస్ చూసి కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను కదా.
ఆ తర్వాత తెలిసింది మీ వాడు ఎలా తిరుగుతారని.
ప్లీజ్ కొంచెం ఆ కిందన సబ్స్క్రైబ్ నొక్కండి ప్లీజ్, అది ఒక్కటి చేయండి మీరు చాలు, నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను ప్లీజ్.
అదే మన ఎక్కడ జరిగింది కామాక్షి జ్యువెలర్స్లో అడిగింది, అక్కడికి వచ్చింది అదే అది తెలిసింది.
ఇంక చూసారు కదా, ఇక్కడ మా డాడీ అయితే అలాగైతే అంటున్నారు చూసారు కదా.
మనం టీవీ అలా వదిలేసాం.
ప్లీజ్ కొంచెం కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
అదిగో అయితే ఇబ్బంది సరే ఇప్పుడైతే రేట్ అయితే వస్తే సెంటు ఒక 5 లక్షలు ఉంటుందా 6 లక్షలు
ఇంక చూసారు కదా, ఇంకా మార్నింగే లేచి అవన్నీ సర్దుకోవాలి కదా. సర్దుకోవాలంటే మనకు ఓపిక ఉండాలి కదా, ఓపిక ఉండాలంటే మనం తినాలి కదా, తినాలంటే మనం ముందు కష్టపడాలి కదా, కష్టపడిన తర్వాత మనం వండుకున్నాక మనం తినాలి కదా.
ఉంటుందా? తక్కువ ఉంటుందా? ఇప్పుడు
అందుకే ఇక్కడ మా డాడీ, ఇక్కడ మా మమ్మీ మా డాడీ అన్నీ కట్ చేసి వండుతుంటే మేము పక్క నుంచి ఆడుకుంటా ఆడుకుంటా ఉన్నాం.
ఇప్పుడు మన దగ్గర దగ్గర ఒక 6 లక్షలు 7 లక్షలు ఉంటుందా సెంటు? కాదు,
తర్వాత మా డాడీ అది తెచ్చేసారు, మేము ఆడుకుని మాకు ఓపిక అయిపోయింది, మా డాడీ చేసి మా డాడీ వాళ్ళకి ఓపిక అయిపోయింది.
4 ఎకరాలు అడిగాడు. కడిగి 6 ఎకరాలు అడిగాడు, 6 ఎకరాలు 10 ఎకరాలు అడిగాడు.
ఓకే అయిపోతే మనం తినాలి కదా, అందుకు తింటున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇంకా నాకైతే బాగా నచ్చింది. ఇంకా తినేసి ఇంకా అందరూ అలా తినడం చూపించేసాను.
లేదు లేదు, ఎక్కడ ఎక్కడ 5 లక్షలు కడిగి మొన్నే ఈ భూమి బేరం పెడుతున్నాం కదా, ఈ భూమి బేరమే కదా.
ఇంక ఆ రోజు వ్లాగ్ అయితే అయిపోయింది. ఇంకా చూసారు కదా, ఇంకా దాని తర్వాత రోజు ఏమేం చేసామో ఈ వీడియోలో చూస్తారు. ఇంకా దాని తర్వాత రోజు ప్రసారం చేయడానికి ఇది అంటే ఇప్పుడు పప్పులన్నీ నానబెట్టుకుని ఉంచుకుంది మా మమ్మీ అయితే.
ఏం ఇప్పుడు పడిపోయింది రేటు బాగా.
ఇంకా నీట్గా అన్నీ కడుక్కొని అంటే మాప్ పెట్టుకొని ఇంకా ఈ రూమ్స్ అన్ని ఇంకా ఈ 3 రూమ్స్ మాప్ అయితే పెట్టుకొని ఉంచుకుంది.
అవునులే, మొత్తం
ఇంకా దాని తర్వాత రోజు మార్నింగ్ ఎర్లీగా లేచింది మా మమ్మీ అయితే. అంటే 4:30 PM అలా లేచింది, 4:30 AM అలా లేచింది అనమాట.
మనకి రావాలంటే రాదు కదా. ఇప్పుడు ఆ ప్లేస్ వస్తుంది చెప్పు, ఆ సైట్ ఆ వాల్యూ ఎలా వస్తుంది చెప్పు.
ఇంకా అలాగా త్వరగా లేచి ఇంకా అలా అయితే ఇంకా ఇలాగ ప్రసారాలు అన్నీ చేసిందన్నమాట.
ఇప్పుడు భూ అన్నాం భూ ఉన్న మన లోకల్లో ఏదో లోకల్ మన చిల్లంగి ఇక్కడికి వచ్చాం.
అంటే 11 ప్రసారాలంట. అంటే ఇంకా అమ్మవారి దగ్గర పెట్టడానికి 11 ప్రసారాలు అయితే చేసింది.
అవును అవును, ఇంట్లో మన చిలకకి అయిపోయాం కదా.
బూర్లు, తీపి గారెలు, కారం గారెలు, ఇంకా గులాబ్ జామ్ ప్రసారం, పరమాన్నం, ఇంకా బొబ్బట్లు.
అవును, ఇప్పుడు మన కేకలే. అవును.
చూడండి మీకు తెలిస్తే చాలా చాలా వెరైటీస్ చేసింది మా మమ్మీ అయితే. పులిహోర ఇవన్నీ చూస్తారు కదా ఒకటి మా మమ్మీ ఇంకా అలా చేసుకుంది మార్నింగే లేచి.
అవును, ప్రతి సంవత్సరం లేదు, ఇప్పుడు 5 సంవత్సరాలు తిరుగుతాం.
ఇవన్నీ చేసుకునే లోపే 9 అవి అయిపోయింది. ఇంకా మేమైతే లేచి త్వర త్వరగా మేము లేచి ఇంకా ఇలా ఇంకా చాలా టైం అయిపోతుంది కదా.
అవును, డబ్బులు అవ్వాలి.
ఇంకా అందుకే మార్నింగ్ కొంచెం మేము కూడా కొంచెం ఎర్లీగా లేసాం, 6:30 అలా లేచి ఇంకా నేను త్వరగా స్నానం చేసి వచ్చాను మా చెల్లి నేను.
నేను అన్నది ఏంటంటే, ఈ ఆశ్చర్యం ఏంటంటే మన పుట్టినోడు తర్వాత ఏంటంటే మనుషులు ఏవో దుక్కుని ఉండాలి. ఈ పొలం అంటావా, పొలం ఉందా అది ఉందా అని అడగరు.
ఇంక మేమైతే దిడుమలు అలా సర్దాము, మా మమ్మీ ఇక్కడ ప్రసారాలు అయితే చేసుకున్నారు.
ఇల్లు ఉందా సొంత ఉద్యోగాలు అని అడుగుతారు.
ఇంకా మా డాడీ కూడా స్నానం చేసి వచ్చాక పేటెట్టి ఇంకా కలసం అన్నీ పెట్టేసాం. ఇంకా మా మమ్మీ అవన్నీ చేసుకుని వచ్చి ఇంకా అలా అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకుని దీపం అయితే పెట్టేసుకున్నాము.
ఇక్కడ బాగా ఉంటుంది. మన పంటనే ఇక్కడ తీసేస్తాం మనం.
ఇంక చూసారు కదా ఈ గులాబ్ జామున్ ఎంత బాగా వచ్చాయో. ఇంకా అమ్మవారికి అంటే మామూలు డేస్లో మేము ప్రసారం చేసుకుంటాం కదా, ఆ ప్రసారం చేసుకున్నప్పుడు ఏదో ఒకటి తక్కువ వస్తుంది, పంచదార తక్కువ వస్తుంది, తీపి తక్కువ వస్తుంది, ఇలా ఏవో తక్కువ వస్తుంది.
ఉంటుందంటే ఇప్పుడు వందలు 10 మంది దగ్గర ఉంటుంది కానీ ఊరంతా మంది మాకు వద్దులే ఎదవ మాట అంటారు తప్ప ఓనేమో మొత్తం నాశనం చేసి ఇలా అయిపోతుంది సీను ఎలాగ మాట ఆ ఎదవాడు
బట్ ఇలా అమ్మవారికి గట్రా ఏమైనా చేసినప్పుడు మాత్రం చాలా అన్నీ భలే భలే వస్తాయి. ఎంత అంటే అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. మనం అమ్మవారికి పెడుతున్నాం కాబట్టి టేస్ట్ కూడా చేయము, కానీ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా అలా అయితే అనుకున్నాము అమ్మవారికి అంటే ఏదైనా సరిపోతుందని. మీకు బ్యాక్గ్రౌండ్లో బాగా నాయిస్ బాగా వినిపిస్తుంటే ఏమనుకోద్దు, సారీ. ఇంకా నేను ఏం చేయలేను కదా, ఇంకా అడ్జస్ట్ అయిపోయింది ఈ వీడియోకి. ఇంకా నేను నెక్స్ట్ మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇలాంటివి ఏం రాకుండా చూసుకుంటాను. ఇంక చూసారు కదా, మా మమ్మీ అయితే ఇంకా అలాగా బూరెలు అయితే వండేసింది, చూసారు కదా. ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చాను, ఇంకా కొత్త డ్రెస్ వేసుకోలేదు, ముందు పనులు అయిపోయిన తర్వాత కొత్త డ్రెస్ వేసుకుందామని. ఇంకా మా మమ్మీ అక్కడ గారెలు వేస్తున్నారు, మా మమ్మీ ఆ గిన్నె తెమ్మంటే తెచ్చాను. ఇంకా ఇక్కడ చూసేయండి ఇంకా మా మమ్మీ ఏమేమి ఎలా చేసిందో అని చూస్తున్నారు. ఇంకా ఇక్కడ నేనైతే పక్క నుంచి మూల మొత్తం సర్దేశాను చూడండి. ఇంకా మా మమ్మీ చూసారు కదా, ఇంకా అవన్నీ ప్రసాదాలు అన్నీ మ్యాక్సిమం అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇంకా మా మమ్మీ చీర కట్టుకుని వచ్చేస్తే నేను డ్రెస్ మార్చేసుకుంటే ఇంకా అన్ని పనులు అయిపోయినట్టే. ఇంకా మూల అయితే మా డాడీ అయితే సర్దేస్తున్నారు అక్కడ కలశం పెట్టి అవన్నీ సర్దేయడం మా డాడీయే చూసుకుంటారు ఎప్పుడు, ప్రతి పండక్కి మా డాడీయే చూసుకుంటారు. ఇంకా ఇంకా చూసారు కదా ఇక్కడ మా డాడీ ఇవన్నీ సర్దారన్నమాట. ఇంకా మా మమ్మీ అంటే ఇంకా పనిలో ఉండిపోతుంది కదా, ఏంటి మీ మమ్మీ ఏం చేస్తుంది, మీ మమ్మీ పెట్టచ్చు కదా అనుకుంటారు. ఏం కాదు, అంటే మా మమ్మీ ప్రసాదాలు చేస్తుంది. ఇంకా అప్పటికే టైం 12 అలా అయిపోతుంది, అంటే మ్యాక్సిమం 12 అయిపోతుంది. ఇంకా 12 అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా మేమైతే రెడీ చేసాము. ఇంకా మా డాడీ ఇంకా అన్నీ ఎలా చేశారు. ఇంకా మళ్ళీ మా మమ్మీకి ఇంకా సరిపోదు కదా టైము, ఇంకా ప్రసాదాలు వండుకొని మళ్ళీ వచ్చి సర్దుకోవడం అంటే చాలా టైం పడుతుంది, మీరే చూసుకోండి ఇంకా ఎంత అవుతుందో. ఇంకా అందుకే మా డాడీ సర్దేశారు, మేము కూడా పక్కన నుంచి హెల్ప్ అయితే చేసాము, మేము చేయాల్సిన హెల్ప్ మొత్తం అంతా చేసాం. ఇంకా ఇలా అయితే మొత్తానికి రెడీ అయిపోయాక మా మమ్మీ చీర కట్టుకుని వచ్చారు. ఇంకా మేము కూడా దీపం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మేము తిన్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు, అంటే పెట్టడానికి అవ్వలేదు అనమాట, అంటే వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంక సరేలే ఇంకా ఇంకా అవ్వలేదని చెప్తానులే అమ్మ అని అన్నాను.
ఇప్పుడు మనం ఒక్కళ్ళమే సంపాదించుకున్నాం అనుకో, ఒక సొంత ఊరు ఎలా కొనుక్కున్నాం అనుకో, ఆ డబ్బు వేసినా మనకి ఎక్కడ ఉంటుంది?
మ్యాక్సిమం అంటే మేము ఇంకా టిఫిన్ చేయలేదు, మాకు టిఫిను ఇంకా ఆ ప్రసారాలే నైట్కి అదే ఇంకా అంతే మాకు.
ఇంకేం మాట్లాడాలన్నా ఉండదు. అలాది ఏదైనా రుచిగా ఉంటుంది ఏమన్నా మన సైకిల్ అవ్వాలంటే అప్పుడు ఆ టైంలో.
ఇంకా ప్రసారాలు వేసాక ఇంకా ఏముండదు కదా మమ్మీ, పులిహోర ఇవే తినేసాము. చూసారు కదా, ఇంకా ఒక్కొక్క ఐటమ్ అన్నీ పెడుతున్నారు. ముందు వచ్చేసి పరమాన్నం, తర్వాత పులిహోర ఒకటి చెప్తాను మీకు.
సరే.
ఇంకా బూరెలు, పొంగి బూరెలు అనుకుంటా, పూర్ణం బూరెలు ఇలా అయితే పెడుతుంది మమ్మీ.
అంతే అంతే అంతే.
ఇంకా చూసారు కదా, ఇలా పెట్టింది బూరెలు.
ఏమనుకోలో ఉందంటే ఉండాలంతే.
నెక్స్ట్ ఏం ఐటమ్, గారెలు అనుకుంటా చూడండి.
మన పుట్టి పెరిగిన ఊరు ఇలా ఉండాలంతే సింపుల్.
గారెలే, పచ్చి గారెలు అవి గారెలు అయితే వేసారు.
మా ఊరంతా చాలా మంది ఏంటంటే ఒకరు అలా అయిపోరు, ఇద్దరు ఇలా అయిపోరు, ఇద్దరు అలా అయిపోరు, ఇలా అయిపోరు.
ఇక్కడ గారెలు అయితే పెట్టింది. నెక్స్ట్ ఏం ఐటెం పెడుతుంది వేసేద్దాం.
ఆహా, ఎవడు మనకి ఎందుకు, ఎందుకు భూమి తీసేద్దాం కానీ
ఏం పెడుతుంది మా మమ్మీ చూద్దాం ఉండండి.
అదే ఫిక్స్ అయిపోయింది అంతే.
తీపి గారెలు, తీపి గారెలు అంటే బూరెలతో చేసే గారెలే.
ఇప్పుడు నువ్వు అన్నావా ఇలా తీసుకుంటా నెక్స్ట్ అని, అలా ఫిక్స్ అవ్వలేదు నేను.
ఇంకా బొబ్బట్లు,
ఇలా అనుకున్నాను, తీసేద్దాం భూమితో నా పని లేదు అనుకున్నా, ఫిక్స్ అయిపోయింది అంతే.
ఇంకా శనగలు, గులాబ్ జామ్ ఇంకేం పెట్టింది చూద్దాం.
అది మరి ఏం చేయలేం. అది విషయం. ఏంటి మరి ఇక్కడ ఇది ఇంట్లో ఉన్నావా?
శనగలు అయితే వేస్తుంది ఇక్కడ మమ్మీ. శనగలు వేసిన తర్వాత గులాబ్ జామ్, గులాబ్ జామ్ ఇంకా డైరెక్ట్ అలా వేస్తాము.
ఏనా? ఓకే, ఏంటి ఎండకి వెళ్తున్నట్టున్నావు అంటే అదే అదే ఏంటి నువ్వు మాట్లాడంటే డౌట్ వచ్చింది.
చూసారు కదా. మజ్జిగ ఆవులు కూడా అదే మర్చిపోయాను, ఏం మర్చిపోయినా అని అనుకుంటున్నాను. మజ్జిగ ఆవులు, మజ్జిగ గారెలు, గులాబ్ జామ్ పెట్టేసాక ప్రసారం గిన్నెలో మజ్జిగ గారెలు అయితే వేసింది.
ఇంట్లో
ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ అలా అయితే పెడుతుంది మూడు సార్లు పెట్టాలని.
బాగా పైన పైన పెట్టావా నువ్వు అద్దెకి? ఆ?
ఇది ప్రసారం, నూక ప్రసారం చూసారు కదా, నీట్గా వాళ్ళు చేసింది కదా.
ఆ? అద్దెకి ఇవ్వద్దు. అద్దెకి ఎందుకు? నువ్వు పైన వేసే ఇంకా ఎక్కువ.
ఇంకా మా మమ్మీ ఇంకా అన్నీ చూపిద్దాం అనుకుంది రెసిపీస్, ఇంకా అవ్వలేదు, ఇంక అందుకే మా మమ్మీ చేసేసారు.
అద్దెకి ఇవ్వడం తర్వాత చూద్దాం. ఏ సపోర్ట్ నీది నీకు విషయం చెప్పబా.
చేస్తున్నారు కదా, ఇంకా ఒక్కొక్క ఐటెం అలా పెడుతుంది మా మమ్మీ అయితే.
నువ్వు అలా అన్నావు, నేను ఏమన్నాను, మాట్లాడినా?
ఇంకా చాలా అలిసిపోయింది మా మమ్మీ ప్రసారాలు చేసేవన్నీ.
నీ మనస్తత్వం చాలా మంచిది బా.
మేము మొత్తానికి దీపం అయితే పెట్టేసుకున్నాము చూసారు కదా.
నేను ఎందరో ఎవరో చూశాను కానీ ఎందుకంటే ఆ స్వార్థం కోసం ఆడ కోసం మాట్లాడుకుంటారు కానీ నువ్వు చాలా స్వార్థం.
ఇంకా ఇలా అయితే మొత్తం అంతా దీపం పెట్టేసుకున్నామా. ఇంకా మాకు ఎప్పుడు తిందామా, ఎప్పుడు తిందామా, ఎప్పుడు తిందాం ప్రసారాలు, ఎప్పుడు తిందాం ప్రసారాలు ఏ ఉంటుంది.
ఎలాంటిది ఎలాంటిది, ఒకరు చెప్తే చెప్పుడు మాట్లాడడం, ఒకరు చెప్తే ఇలా చేయడం అంటే మనస్తత్వం నీకు లేదుబా.
మీ ఇంట్లో కూడా ఇలా ఉంటుంది.
నేను చెప్తాను కదా, అంటే అది కూడా చెప్తాను.
అంటే దేవుడికి పెడతాము అలా అనుకోకూడదు, కానీ మనకి ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అని ఆతృత వచ్చేస్తుంది.
మనం చదువుకున్న తీరే వేరు, మనం ఉన్న పద్ధతి వేరు. అప్పట్లో మనిషి డెవలప్ అయిన తర్వాత వేరు.
అదే మాట. ఇంకా మేము కూడా ఇంకా అలా ఫాస్ట్గా దీపం అయిపోయాక ఇంక వెంటనే తినేసాము ప్రసారం.
మనిషి డెవలప్ అయిపోయిన తర్వాత ఒక దగ్గర దున్నంతో గర్వం ఉంటుంది, ఒక రకం ఇది ఉంటుంది. కానీ నీకు చెప్తున్నాను, కింద సొద్దులు, ఆ సొద్దులు కూర్చుండేవాడు.
ఇంకా అన్నీ ఆకలేసి ఇంకా అలా త్వరగా పెట్టేసుకొని ప్రసారాలు అయితే తినేసాము.
ఆ సాలు దాని సాలు ఇలా చూసేవాడు.
మీకు బ్యాక్గ్రౌండ్ బాగా సౌండ్ వినపడుతుందా? సారీ, ఇంక నేను ఇక్కడ ఎంత అడ్జస్ట్ చేసినా అవ్వట్లేదు, ఆ సౌండ్ అలాగే వస్తుంది.
వెళ్ళిపో. సెల్ల బాగా చేసుకుంటూ అందరినీ ఏకుంటున్నాడు ఎక్కేసేవాడు.
ఇంకా అలాగే మా మమ్మీ ఆరతి అయితే ఇచ్చేసారు.
అంత గర్వంగా ఉండేవాడు.
సారీ ఏమనుకోద్దు, మీకు అంతలా సౌండ్ వస్తున్నట్టయితే.
లక్ష్మీదేవి
ఇంకా అలాగైతే మా మమ్మీ ఆరతి ఇచ్చేసారు, మీరు కూడా ఆరతి తీసుకోండి. ఇంకా అలాగైతే దండం అయితే పెట్టేసుకున్నాం ఆ రోజు. ఇంకా అలా అయ్యింది. చూసారు కదా, ఇలాగైతే దండం పెట్టేసుకున్నాం. మా చెల్లి వీడియో తీయ అంటే కింద కూర్చొని తీసింది, అందుకు అలా వచ్చింది, ఏమనుకోద్దు. మా చెల్లి ఎప్పుడు ఇలాంటివి చేస్తుంది. ఇంకా ఇలా చేసే ఇలా చూసారు కదా, తులసమ్మ దగ్గర ఇలా ప్రసాదం పెట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా రోడ్డు మొత్తం ప్రశాంతంగా మబ్బేసి భలే ఉంది, చల్లగాలేసి. ఇంకా మేము కొంచెంసేపు అంటే దండం ఇంకా దండం పెట్టుకుంటున్నారు. ఏంటంటే కొంచెం మేము బయటే అంటే దీపం పెట్టేసుకున్నాక ధూపం ఇచ్చాక తలుపులేసి ఇంకా అలా బయట అయితే కూర్చుంటాం. అంటే అమ్మవారు వస్తారని, అంటే వస్తారని భావిస్తాం ఏమో, మరి నిజంగా వస్తారో లేదో నాకు తెలీదు. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఇలాగ అందరూ బయటకు వచ్చిందన్నమాట. ఇంకా మా మమ్మీ దండం పెట్టుకుంటున్నారు. ఇంకా చూసారు కదా, ఇంకా మీరు ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా మమ్మీ ఏమేమి చేసిందో అదంతా చూసేయండి. ఇంక చూసారు కదా, ఇదే నా కొత్త డ్రెస్. ఇంకా డ్రెస్ నాకు చాలా ఫ్రీగా కంఫర్టబుల్గా చెప్పాను కదా విశాల్ మార్ట్లో తీసుకున్నానని, అదే కొత్త డ్రెస్ అనమాట, కాటన్ది. బాగుంది కదా ఆ డ్రెస్. ఇంకా నేను 2-3 తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా సంక్రాంతి తీసుకుంటానని చెప్పాను కదా, ఇంకా డాడీ కొంటాను అన్నారు, బట్ నేనే ఇంకా వద్దని చెప్పాను. ఇంకా సంక్రాంతికి తీసుకుందిలే డాడీ, ఇంక ఇప్పుడు వద్దు, డబ్బులు దాచుకో అన్నాను. ఇంకా చూసారు కదా, ఇంకా ఇలా అయితే అయిపోయింది ఈరోజు. సరే అయితే ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో ఉందో. అందరికీ బాయ్.
Audio Jungle. Audio Jungle.